Good morning all Vestigians and my leaders, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇక్కడ చూడండి, vestige foot patches అయితే ఇక్కడ ఒక మేడానికి కాళ్ళకు వేయడం అయితే జరుగుతుంది. ఇది మనం ఈ ప్రోడక్ట్ ఇప్పుడు ఎందుకు యూజ్ చేస్తున్నామంటే సయాటికా ప్రాబ్లం. సయాటిక్ అంటే ఒక నడుము కాడ నుంచి ఇక్కడ కాలు మొత్తం సలపడం, లాగడం అయితే లాగుతుంది అన్నారు. మన సప్లిమెంట్ ఆల్రెడీ వాడుతున్నారు. కానీ ఈ ఫుట్ ప్యాచెస్ ఇవ్వడం ద్వారా బాడీలో ఉన్న బ్యాడ్ అంటే ఎక్కడైనా విష పదార్థాలు కానీ, లోపల బ్లడ్ సర్క్యులేషన్ కానీ ఎక్కడన్నా కానీ బాగా సర్క్యులేషన్ కానీకి, లోపల డస్ట్ పదార్థం ఎక్కడన్నా ఉన్నా కూడా మొత్తం ఈ ఫుట్ ప్యాచెస్ వల్ల మొత్తం లాగేస్తుంది. అందుకు ఈ ఫుట్ ప్యాచెస్ అయితే ఈ కాళ్ళకు, రెండు కాళ్ళకు అతికించడం అయితే జరుగుతుంది. ఇది మనకు 10 రోజుల కోర్స్ అండి. దీంట్లో మొత్తం కూడా 5 ఉంటాయి. 5 రోజులకు వచ్చేటట్టుగా రోజు మార్చి రోజు చేసుకోవాలి. ఓకేనా? చేసి మీకు చూపిస్తా లైవ్లో. ఓకేనా? చూడండి, ఈ ఫుట్ ప్యాచెస్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ బాగా చూడండి. ఇదో మొత్తం 1, 2, 3, 4, 5. ఈ 5 అంటే ఇక్కడ పక్కన పెడదాము. ఈ 5లో కత్తెర లేదా? ఈ 5లో బాగా చూడండి, ఒక్కొక్క ప్యాకెట్లో 2 వస్తాయి. ఇదో ఈ 2 ఉన్నాయి కదా, ఈ రెండింటిని ఇలా తీసుకుంటే చూడండి, ఇదో vestige, ఇక్కడ ప్రతి ఒక్క దాంట్లో vestige అనేది సింబల్ అయితే ఉంటుంది. అలాగా మనం తీసుకొని ఇక్కడ స్టిక్కర్స్ అయితే ఉంటాయి చూడండి. ఇలా ఏ టైపులో కావాలంటే ఆ టైపులో అతికించుకోవచ్చు మనం. ఇట్లా ఇవి కూడా మనకు 10 వస్తాయి దీంట్లో స్టిక్కర్స్. 10లో మనం 2 తీసేసుకున్నాం, దీనికోటి దీనికోటి కావాలి కదా. అలాగే బాగా చూడండి, ఇక్కడ ఫోల్డ్ చేస్తే ఈ స్టిక్కర్ అయితే ఇక్కడ తీయాలి. ఇది చూడండి, ఓకేనా? అలా తీసుకొని ఈ vestige అనే సింబల్ ఉంది కదా, ఇక్కడ నీట్గా సెంటర్ పాయింట్లో అతికించుకోవాలి. అతికించేసుకున్న తర్వాత చూడండి, బాగా చూడండి, ఇది ఓకే, కాలు కడుగు. ఇలా కాళ్ళను బాగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ సెంటర్ పాయింట్ చూసుకొని ఇలా ఇలా కాలుకు పెట్టి కరెక్ట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ను కూడా కంప్లీట్గా తీసేసుకోవాలి. ఇక్కడ ప్లస్ ఇక ఇక్కడ కూడా ఒక స్టిక్కర్ ఉంటుంది. మనం ముందే కాబట్టి ముందే తీసేసుకోవచ్చు, లేకుంటే కనిపించిన తర్వాత అయినా కూడా తీసేసుకున్న తర్వాత ఇక ఇట్లా ఇట్లా నీట్గా చేసేసుకోవాలి. ఇంకొక స్టిక్కర్ కూడా చూడండి, ఇందో ఇంకొక కాలు కూడా ఇలా తీసేస్తున్నాను కదా. ముందే కావాలన్నా కూడా ఇలా తీసేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా తీసేసుకున్న తర్వాత, ఎందుకంటే చేతులకు ఇట్లా కంఫర్ట్ ఉంటుంది, ముందు తీసేసుకుంటే పట్టుకుంటే లాగేసుకుంటుంది. ఇట్లా ఇలా మళ్ళా మనము సెంటర్ పాయింట్లో కరెక్ట్గా ఉండే సెంటర్ పాయింట్లో vestige అనే స్టిక్కర్ని ఇలా తీసేసుకొని సెంటర్ పాయింట్ పెట్టుకొని దీన్ని కూడా ఇలా సెంటర్ పాయింట్ ఇలా అతికించేసి ఇది చూడండి, ఇలా ఇలా ఇక్కడ అంతా అయిపోయేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఈ రెండు కళ్ళు బాగా నీట్గా వస్తున్నాయా? ఇట్లా వచ్చి నీట్గా తీసే ఇట్లా. ఓకేనా? ఇలా రెండు కూడా అతికించుకున్న తర్వాత మనము ఏం జరుగుతుందంటే మళ్ళీ దేనికో మళ్ళీ ఉదయం 6 గంటల లోపు ఈ కాళ్ళకు ఉండేటివి మొత్తం మనం తీసేసుకుంటే ఇక్కడ వైట్గా ఉంది కదా, వైట్గా ఉండేది ప్యూర్ బ్లాక్ అవుతుంది. బాడీలో ఉన్న టాక్స్ క్లీన్ అంటే మొత్తం కూడా ఏదన్నా క్లీన్ అయితే చేసి ఈ డస్ట్ అనేది మొత్తం బ్లాక్ అయిపోతుంది. ఇక్కడ వైట్గా ఉండేది ఇప్పుడు ఆ బ్లాక్ అనేది మనం ఎక్కడంటే అక్కడ బయట వేయకుండా వీలైతే ఇది కాల్చి వేయాలి. ఎందుకంటే ఈ కోళ్ళు కానీ కోడి పిల్లలు కానీ ఏదైనా జంతువులు వచ్చి తినడం ద్వారా ఆ బాడీలో ఉండే మొత్తం ఏమంటారు అది మొత్తం కూడా బ్యాక్టీరియా అనేది ఇక్కడికి గుంజేస్తుంది కాళ్ళల్లో నుంచి. మీకు తర్వాత నీట్గా వీడియో కూడా అది పెడతాను. అది ఏదైనా కోళ్ళు కానీ ఏదైనా జంతువులు తినడంతో దానికి ఇష్ట పదార్థం వల్ల పోయి అవి చనిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి అది ప్రతి ఒక్కరు గమనించండి. ఈ వీడియో తీయడానికి గల కారణం ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని తీస్తున్నాను. మళ్ళీ ఉదయం ఇది ఎలాగుంటుంది ఇవి తీసేసి మీకు నీట్గా క్లారిటీ చెప్తాను. ఓకే.
Good morning all Vestigians. మనం నైట్ ఫుట్ ప్యాచ్ చేసేసినాం కదా, ఇప్పుడు ఈ ఉదయం 5:30 గంటలకి ఈ ఫుట్ ప్యాచెస్ని తీయడం అయితే జరుగుతుంది. చూడండి, ఈ ఫుట్ ప్యాచెస్ ఇది తీసిన తర్వాత మనం నా ఫెవికల్గా బాగా గట్టిగా గరుచుకోపోయింటాయి ఇవి. రాదు. కరుచుకోపోయినాయి. ఈ ఫుట్ ప్యాచెస్ని మనం తీసిన తర్వాత చూడండి, బాగా నైట్ వేసేటప్పుడు ఇక్కడ తెల్లగా ఉన్నాయి కదా, ఇప్పుడు చూడండి ఎట్లా నల్లగా అయిపోయినాయో ఇవి. ఇదో చూడండి ఎలాగైతే బ్లాక్గా వచ్చేసాయో మొత్తం. ఇక్కడ మన బాడీలో నుంచి ఈ బ్లాక్గా రావడానికి కారణం ఏదంటే మన బాడీలో ఉన్న ఏదైనా బ్యాక్టీరియా, ఇంకా వచ్చేసి లోపల చెడు పదార్థము అండ్ ఇంకా ఏదైనా డస్ట్ పదార్థము, విష పదార్థాలు అన్నీ కూడా గుంజేసి ఉంటుంది. ఇది మొత్తం గుంజేయడంతో ఇది ఈ విధంగా అయిపోయింది. చూడండి, ఈ కాళ్ళు ఓన్లీ కాళ్ళు ఇది చూపి ఇట్లా కాళ్ళు ఇట్లా వచ్చి కాళ్ళు ఓన్లీ ఇది చూడు మొత్తం ఎట్లా అయిపోయింది, జెల్లు టైపు అదల్లా లాగేసింది. అలాగా అలాగా కొద్దిగా నీకు అలాగా మనము రోజు మార్చి రోజు 5 ఫుట్ ప్యాచెస్ అయితే వస్తాయి. 5 రోజులకు రోజు మార్చి రోజు వేయడంతో ఈ విధంగా చేసుకుంటే మన బాడీలో విష పదార్థాలు ఏమన్నా కూడా మొత్తం గుంజుతుంది. ఇప్పుడు కేవలం ఈ మేడానికి సయాటికా ప్రాబ్లానికి అయితే నేను వేస్తున్నాను. మన ఫుడ్ సప్లిమెంట్ ఆల్రెడీ వాడుతున్నారు. ఓకేనా? Wish well all.